హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో mealmaker fry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. mealmaker fry చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. అందుకు నేను పావు కేజీ మిల్ మేకర్ తీసుకున్నానండి. చిన్న మిల్ మేకర్ తీసుకున్నానండి. మీరు పెద్దవి తీసుకుంటే మిడిల్లో కట్ చేసి తీసుకోండి. వేడి వాటర్లో నానబెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా కొత్తిమీర, 1 ఆనియన్, 3 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వద్దనుకుంటే కారం పొడి యూజ్ చేయవచ్చు. ఒక రెబ్బ కరివేపాకు. మిల్ మేకర్ని వేడి వాటర్లో నానబెట్టుకున్నాం కదండి, ఆ వేడి వాటర్ మొత్తం వంపేసి కూల్ వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టుకోండి. మిల్ మేకర్ని ఎక్కువసేపు నానబెట్టొద్దండి, ఒక 10 to 5 minutes నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్ని పిండేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్ ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసి కలుపుకోవాలి. పసుపు కలుపుకున్న తర్వాత ఇందులో మిల్ మేకర్ కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి ఇందులో కారం పొడి వేసుకోవాలండి. కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కారం పొడి, ధనియాల పొడి మంచిగా కలిసిన తర్వాతకి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకొని ఇందులోనే ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. అంతే అండి, mealmaker fry రెడీ. పప్పులోకి కానీ చారులోకి కానీ సైడ్ డిష్ లాగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thank you.